కష్టాల శ్రమలు రావడం సర్వసాధారణం. కష్టాలు రాకపోతే మనం మనుషులం కాదని అర్థం. కష్టాలు శ్రమలు వచ్చినా సరే నిరీక్షణ కోల్పోని వారు దేవుని చూడగలుగుతారు. జెకర్యా 9:12. బంధకాలలో పడి ఉండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడే మన కోట, దేవుడే మన ఆశ్రయం. కొన్నిసార్లు దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉంటాం. దేవుడు నా మాట వింటాడో లేదో అని సార్లు ప్రార్థన మానేస్తూ ఉంటాం, నిరీక్షణ వదిలేసుకుంటాం. కానీ ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నా సరే దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి నిరీక్షణ కోల్పోకుండా దేవుని సన్నిధిలో ప్రవేశించగలిగితే, కష్టాల్లో ఇబ్బందుల్లో నిరీక్షణ కలిగి ఆయన అడగలిగితే, సమస్య ఎలాంటిదైనా సరే విడిపించుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. తిరిగి ప్రార్థన చేయడం ప్రారంభించండి, తిరిగి వాక్యం చదవండి, తిరిగి ఆయన సన్నిధిలో ప్రవేశించి తప్పిపోయిన కుమారుడు రాగానే తిరిగి హత్తుకున్న తండ్రి వలె అంతకు ముందు కంటే శ్రేష్టమైన మేలుల చేత తృప్తిపరుస్తాడు. God bless you all.